హలో హాయ్ అందరికీ, welcome to my channel Rangoli and vlogs. ఈరోజు మనం ములక్కాడ కోడిగుడ్డు కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. చూడండి, ములక్కాడ చాలా హెల్త్కి చాలా మంచిది. ఇందులో విటమిన్ సి ఉంటుంది. అలాగే ఇది డయాబెటీస్ అండ్ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ములక్కాడ కోడిగుడ్డు కర్రీ. దానికి కావాల్సిన పదార్థాలు అది ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడయ్యాక 2 కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా ఆనియన్ బాగా వేగాలండి. చూడండి, ఇలా ఆనియన్ బాగా వేగాక అందులోనే 4 కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా బాగా వేగాక 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న మునక్కాడ వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్నాక మూత పెట్టుకొని ఒక 5 to 10 minutes వేయించుకోవాలి. ఇలా మునక్కాడ కొద్దిగా మరిగాక అందులోనే కొద్దిగా 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. మీకు కొద్దిగా స్పైసీగా కావాలంటే 3 టేబుల్ స్పూన్స్ కూడా వేసుకోవచ్చు, కానీ నాకు 2 టేబుల్ స్పూన్స్ సరిపోతుందండి ఇక్కడ. అలాగే 2 కట్ చేసి పెట్టుకున్న టమాటో వేసుకోవాలి. ఇలా టమాటా వేగాక 1 గ్లాస్ వాటర్ పోసుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ములక్కాడ కోడిగుడ్డు కర్రీ. అలాగే లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఉడకబెట్టుకున్న గుడ్లు వేసుకోవాలండి. చూడండి, గుడ్లు ఉడకబెట్టుకొని లాస్ట్లో వేసుకుంటున్నాను.
ఇలా గుడ్లు వేసుకున్నాక లాస్ట్లో కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఇలా గరం మసాలా వేసుకున్నాక ఒక 5 to 10 minutes ఉడకబెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే, ఎంతో రుచికరమైన ములక్కాడ కోడిగుడ్డు కర్రీ రెడీ అయింది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you. Thank you for watching.